ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే పైగా సీఎం సొంత జిల్లా కూడా అధికార పార్టీ అయినప్పటికీ ఆయన కారణంగా ఎప్పుడు ఏదో ఒక వివాదం ఆయన మాట్లాడితే ఖచ్చితంగా కాంట్రవర్సీ అయి తీరాల్సిందే అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి పార్టీ క్రమశిక్షణ కమిటీ వరకు వ్యవహారం వెళ్లినా ఆయన తీరులో మాత్రం ఎలాంటి మార్పు లేదు పైపెచ్చు ఎప్పటికప్పుడు కొత్త వివాదాలకు ఆఫ్ గా మారిపోవడం ఆయనకు అలవాటైపోయింది ఇంతకీ ఆ ఎమ్మెల్యే ప్రాబ్లం ఏంటి ఆయన సంచలనాల కోసం ఆరాటమా లేక ప్రజల కోసం చేస్తున్న పోరాటమా ఈ విషయం కాంగ్రెస్ కూడా అర్థం కావట్లేదట పార్టీలో ప్రజాస్వామ్యం కాస్త ఎక్కువ కాంగ్రెస్ నేతలు హద్దు మీరు మాట్లాడినప్పుడల్లా కవర్ చేసుకోవడానికి ఆ పార్టీ నేతలు చెప్పే డైలాగ్ ఇది నిజమే అయినా తెలంగాణ కాంగ్రెస్ లో ఈ ప్రజాస్వామ్యం బాగా ఎక్కువై కాంగ్రెస్ శ్రేణుల్ని గందరగోళానికి గురి చేస్తోంది ఎప్పుడు ఏ కాంగ్రెస్ నేత ఏం మాట్లాడతారో ఏ రకంగా వ్యవహరిస్తారో ఏ రకమైన తలనొప్పిని తీసుకొస్తారో అని కాంగ్రెస్ కార్యకర్తలు కూడా టెన్షన్ పడుతున్న పరిస్థితి కొండా సురేఖ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పుకుంటూ పోతే ఈ లిస్టు చాలా పెద్దదే తను తొలిసారి ఎమ్మెల్యే అయినప్పటికీ ఈ విషయంలో సీనియర్ నేతలకు ఏమాత్రం తీసుకోనున్నట్టుగా వ్యవహరిస్తున్నారు జర్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి లేటెస్ట్ మరోసారి కీలక వ్యాఖ్యలు చేశారు అనిరుద్ రెడ్డి డిసిసి అధ్యక్షుడి ఎంపిక సన్నాహక సమావేశంలో అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ మంత్రుల జిల్లాలు నియోజకవర్గాలకే ఎక్కువ నిధులు వెళ్తున్నాయని ప్రజలు మమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపిస్తేనే కదా మంత్రులు సీఎం లు అయ్యేదని కామెంట్ చేశారు మరో రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిస్తే తాను సీఎం అభ్యర్థి అవుతానన్నారు మినిస్టర్ ఎక్కువ మా ఎమ్మెల్యేలకు ఎక్కువ పోతుంది ఎందుకంటే మమ్మల్ని ఎమ్మెల్యేలకు గెలిపిస్తే కదా మినిస్టర్ సీఎం అయ్యేది ఈరోజు నేను కూడా చెప్తున్నాను జగ్గారు నుండి నేను ఇంకో రెండు సార్లు గెలిపేయండి నేను కూడా సీఎం అభివృద్ధి అవుతాను సాయం రెండు సార్లు గెలిపేయండి సాయి కూడా సీఎం అభివృద్ధి అవుతాడు ఇలాంటి కామెంట్స్ చేయడం అనిరుద్దికి కొత్త కాదు ఆ మాటకు వస్తే గత కొద్ది నెలల నుంచి ఏదో రకమైన వ్యాఖ్యలతో ఆయన హాట్ టాపిక్ అవుతున్నారు కొద్ది రోజుల క్రితమే మాజీ ఎమ్మెల్యే ఎర్ర శఖా కాంగ్రెస్ లో చేరికపై ఆయన అసహనం వ్యక్తం చేశారు సొంత తమ్ముణ్ణి సర్పంచ్ పదవి కోసం చంపారని ఇప్పుడు ఎమ్మెల్యే పదవి కోసం నన్ను కూడా చంపొచ్చు అని అనుమానం వ్యక్తం చేశారు కాస్త వెనక్కు వెళ్తే తన నియోజకవర్గం పరిధిలో ఉన్న ఫార్మా కంపెనీని తగులు పెడతానంటూ ఆయన చేసిన కామెంట్స్ కాకరేపాయి కాలుష్య నియంత్రణ మండలికి రోజు టైం ఇస్తున్నానని చర్యలు తీసుకోకుంటే తానే కంపెనీ దగ్గరకు వెళ్లి తగులు అలమూరు జడ్చేర్ల మాత్రమే కాదు బనకచర్ల ప్రాజెక్టు పైన తనదైన స్టైల్లో కామెంట్స్ చేసి కాంగ్రెస్ లో కొత్త అలజడి సృష్టించారు రెడ్డి కనక చెల్ల ఆపడానికి సరిపోదని చంద్రబాబు కోవర్టులకు కాంట్రాక్టర్లు కరెంటు కట్ చేయాలన్నారు ఆయన పరోక్షంగా సీఎం రేవంత్ టార్గెట్ చేశారనే ప్రచారం మొదలైంది కొద్ది నెలల క్రితం తెలంగాణలో పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రహస్యంగా సమావేశమయ్యారని సమావేశానికి చర్చర్ల ఎమ్మెల్యే రెడ్డి నాయకత్వం వహించారని ఓ ప్రచారం పెద్ద సంచలనం సృష్టించింది ఎమ్మెల్యేల సమావేశమైన మాట వాస్తవమే గానీ అందులో రహస్యమేమీ లేదంటూ వివరణ ఇచ్చారు రెడ్డి కాదు ఇలాంటివే మరికొన్ని కంట్రవర్సీలు అనిరుద్ పేరుతో ఉన్నాయి పేరుకు ఫస్ట్ టైం ఎమ్మెల్యేనే అయినా ఆయన ఇలా ఎందుకు చేస్తున్నారో ఎవ్వరికీ అర్థం కాని పరిస్థితి ఆయన సంచలనాల కోసం ఇలా చేస్తున్నారా లేక సొంత ఎజెండాతో ముందుకు సాగుతున్నారా అన్నది అంతు చిక్కని వ్యవహారంలో మారింది